Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ది భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ డైమండ్ జూబ్లీ వేడుకల్లో భాగంగా తెలంగాణ స్టేట్ స్కౌట్స్ అండ్ గైడ్స్ association, Hyderabad వారి ఆధ్వర్యంలో ఈ నెల 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు హైదరాబాద్లో నిర్వహించిన స్టేట్ మినీ జంబోరీలో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన 9వ తరగతి విద్యార్థినులు గైడ్స్ చంద్రకారి లయవర్ధిని, పోలవేని విష్ణుప్రియలు పాల్గొని ప్రశంసా పత్రాలు పొందినట్లు గాయత్రి విద్యాసంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ తెలిపారు.
టోటల్ మనకు 1300 ఉంటారు.
A warm greetings to everyone. This is Layavardhini of 9th standard from Gayatri Vidyaniketan School, Peddapalli. On the occasion of Diamond Jubilee celebrations of Bharat Scouts and Guides, we have participated in Mini Jamboree held from 9th to 11th at Hyderabad, Domalaguda. There we have learned many things like discipline, cooking, householding works without depending on others, and we have participated in many cultural activities like dance, arts and crafts, etc. On this program, Governor Sri Jishnu Dev Varma Sir Garu also visited this program. So we have learned many, many things from his words and we have inspired very well.
ఈ నెల 9 నుంచి 11వ తేదీ వరకు హైదరాబాదులో భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ హెడ్ ఆఫీస్లో డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ నిర్వహించడం జరిగింది. దీన్ని మినీ జంబోరీ అంటారు. దీంట్లో ముఖ్యంగా మా గాయత్రి విద్యానికేతన్ నుంచి ఇద్దరు విద్యార్థినులు సిహెచ్ లయవర్ధిని అండ్ పి విష్ణుప్రియ ఇద్దరు కూడా తృతీయ సోపాన్ కంప్లీట్ చేసుకొని ఈ యొక్క మినీ జంబోరీకి వీరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి గవర్నర్ గారు కూడా విజిట్ చేశారు. దీనికి సంబంధించి వీరికి ఇద్దరికి కూడా ప్రశంసా పత్రాలు కూడా వారి ద్వారా తీసుకోవడం జరిగింది. దీనికి ఇద్దరు విద్యార్థులను కూడా అభినందిస్తూ రాబోయే రోజుల్లో వీరు ఇంకా ఉన్నతమైన రాష్ట్రపతి పురస్కారం కానివ్వండి, గవర్నర్ పురస్కారం కానీ చేరే విధంగా వీరు కృషి చేయాలని వారందరూ కూడా అభినందిస్తూ ముగిస్తున్నాను.